లూకా సువార్త ఐదో అధ్యాయము మొదటి. హల్లెలూయా. దేవుని స్తోత్రం.
ఇప్పుడు
హల్లెలూయా. రాని గానా? హల్లెలూయా. హల్లెలూయా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. ప్లగ్ తీయండి, ఆ ప్లగ్ తీయండి ఛార్జింగ్.
స్విచ్ బంద్ చేయి.
హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. హల్లెలూయా. దేవుని స్తోత్రం. లూకా సువార్త ఐదో అధ్యాయం మొదటి నుంచి చదవండి.
జనసమూహము సమూహము దేవుని వాక్యం వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గె- గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరమునున్న రెండు దేనలు రెండు దోణులను చూచెను.
ఆ, ఆ. ఉమ్. ఆ. ఆ.
జాలర్లు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి.
ఆ. ఆ.
ఆయన దోణులలో సీమోనుదైన యొక్క దోణి ఎక్కి దరి నుండి కొంచెము త్రో- త్రోయమని అతనిని అడిగి కూర్చుండి దోణుల నుండి జనసమూహములకు బోధించుచుండెను.
ఉమ్. ఆ. ఆ. ఉమ్. ఉమ్. ఆ.
ఆయన బోధించుట చాలించిన తర్వాత, నువ్వు దోణిని లోతునికి నడిపించి చేపలు పట్టుటకు నీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రి అంతా మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు.
ఉమ్. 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 ఉమ్.
అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను.
ఉమ్. ఉమ్.
వారు అలాగ చేసి విస్తారమైన చేపలు పట్టిరి.
ఉమ్. ఉమ్.
అందుచేత వారి వలలు మిగిలిపోవుచుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి త- తమకు సహాయం చేయవలెనని వారికి సైగలు చేసిరి.
ఉమ్. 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 చాలు. ఎవరితో చెప్పారు వాళ్ళు? పాలివారితో పాలివారితో సైగలు చేశారు. ఆరాధనలో ఏం మాట్లాడిండు దేవుడు? నీవైనను నీ పాలివారైనను రావాలంటే ఎక్కడే రావాలి? దేవుడి దగ్గర రావాలి. దేవుని పనిలో సహాయం చేయాలి. దేవుడు ఈ మాట ద్వారా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. జనసమూహము దేవుని వాక్యాన్ని ఎక్కడ వింటున్నారు? మందిరంలో వింటున్నారా?
ఎక్కడ వింటున్నారు? సముద్ర తీరములో వింటున్నారు. మనము ఇక్కడికి రావటానికి చాలా కష్టపడతాం. హల్లెలూయా. అప్పుడు మందిరాలు కట్టలే, సముద్ర తీరాలనే యేసు ప్రభు సువార్త చేశాడు. జనసమూహము యేసయ్య ఎక్కడున్నాడో అని ఎత్తుక్కుంటూ వెళ్ళారు దేవుని వాక్యం కొరకు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మనం ఇంటి పక్కన ఉన్నా కూడా అయ్యగారు పది పాటలు పాడుకున్నా మనము దబ్బుకున్నాం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. మనము దేవుని పనిలో ముందుండాలి. జనసమూహం ఎక్కడికి వచ్చారు? సముద్ర తీరానికి వచ్చారు. సముద్ర తీరంలో దేవుని మాటలు వినటానికి వచ్చారు. ఏమి వినటానికి? దేవుని మాటలు వినటానికి ఆ సముద్ర తీరంలోకి వచ్చారు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆ జనసమూహము ఎలా ఉన్నారంటే దేవుని మీదనే పడుతున్నారట. స్థలం సరిపోక ఏ దేవుని మీదనే పడుతున్నారు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అంత జన సమూహానికి దేవుడు వాక్యం బోధిస్తున్నాడు. బోధిస్తుండగా స్థలం సరిపోదని రెండు దోణులు చూసి ఆ దోణుల్ని నీళ్ళలోకి, సముద్రంలోకి పంపించి అక్కడి నుంచి వాక్యం చెప్తున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. చదువు నాన్న మూడు నుంచి.
ఆయన ఆ దోణిలలో సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెం త్రోయమని అతనిని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములు బోధించుచుండెను.
ఆ. ఆ. ఉమ్.
ఆయన బోధించుట సాలించిన తర్వాత నువ్వు దోణిని లోతునికి నడిపించి చేపలు పట్టుటకు నీ వలలు వేయడని సీమోనుతో చెప్పగా, సీమోను ఏలినవాడా, రాత్రి అంతా మేము ప్రయాసపడుతుంది గాని మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్. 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 చాలు నాన్న. వారు ఏం చేశారు? రాత్రంతా చేపలు పట్టారు. పొద్దుదాకా దేవుని మాటలు విన్నారు. నిద్రపోయారా? రాత్రంతా మేల్కోతూ ఉంటే ఎట్లుంటది? నిద్ర వస్తుందా? కానీ దేవుని మాటల కొరకు ఆసక్తితో విన్నారు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. దేవుని మాటలు ఆసక్తితో విని జనసమూహంకు వారు తృప్తి పడ్డారు. మాటల ద్వారా, దేవుని మాటల ద్వారా వారు ఆదరించబడ్డారు. ఎలా ఎలా ఆదరించబడ్డారు? దేవుని మాటల ద్వారా, వాక్యం ద్వారా వారు ఆదరించబడ్డ తర్వాత సీమోనుదైన పేతురు ధ్వనును ఆయన కూర్చొని వల వేయమంటున్నాడు. అప్పుడు అయ్యా మేము రాత్రంతా ప్రయాసపడ్డాము అని చెప్పి ఆయన నీ మాట చొప్పున మేము వేస్తామన్నారు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఎవరి మాట చొప్పున? దేవుని మాట చొప్పున వల వేస్తాం మేము అని వేస్తున్నారు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అలాగ చేసి చదువునాను ఆరు.
వారు అలాగా చేసి విస్తారమైన చేపలు పట్టిరి.
ఉమ్. ఉమ్.
అందుచేత వారి వలలు పగిలిపోవచ్చుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయం చేయవలెనని వారికి సంజ్ఞలు చేసిరి.
ఉమ్. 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 ఉమ్.
వారు వచ్చి రెండు దోణెలు మునుగునట్లుగా నింపిరి.
ఉమ్. ఉమ్.
సీమోను పేతురు అది చూసి మీకు యేసు మోకాలు ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపొమ్ము.
ఉమ్. ఉమ్. హల్లెలూయా. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. నేనెంతో ప్రయాసపడ్డాను. ఆ సూచక్రియ చూసి ఆయన భయపడి యేసే పాదాల దగ్గర మోకాల్లోని ప్రభువా నేను పాపిని, నన్ను విడిచిపో అంటున్నాడు. హల్లెలూయా. నిన్ను విడవడానికి రాలే, పట్టుకోవడానికి వచ్చాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. రాత్రంతా ప్రయాసపడ్డాడు. పిల్లలు చూస్తున్నారు ఆకలితో. వారు రాత్రంతా ప్రయాసపడి చేపలు పట్టి ఉదయం నమ్ముకొని ఇంటికి తీసుకువెళ్ళి కుటుంబాన్ని పోషించుకోవాలి. ఆ రాత్రంతా చేపలు దొరకలే. ఏముంటది? శూన్యంగా ఉంటది కదా. వారు ఎంతో ప్రయాసపడ్డారు, జీవితంలో ప్రయాసపడ్డారు, కుటుంబంలో ప్రయాసపడ్డారు, శూన్యంగా ఉంది. కానీ దేవుడు ఎక్కినాక దోణి నింపబడ్డది. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుడు దోణి ఎక్కాడు, ఆయన దీవించబడ్డాడు, ఆయన చరిత్రనే మార్చబడ్డది. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఈ రోజు నీ ఇంటిలోకి, నీ కుటుంబంలోకి, నీ జీవితంలో దేవుడు అడుగు పెడితే నీ జీవిత చరిత్ర మార్చబడబోతుంది. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఈ సీమోను పేతురు రాత్రంతా ప్రయాసపడ్డాం ప్రభా, మేము ఓడిపోయాము, ఆయన నీ మాట చొప్పున నేనేస్తాను, నువ్వు సమర్థుడు వేయడానికి అన్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఆయన మత్స్యముకు ఆజ్ఞాపించాడు, ఆ వలలన్నీ నిండిపోయాయి. అదే దేవుడు నీకు శూన్యముగా ఉన్నావేమో, ఆ ఆ ఖాళీ ఆ వలలు నిండిన రీతిగా నిన్ను దేవుడు నింపబోతున్నాడు. దేవుడు నిన్ను నింపబోతున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నీవు ఖాళీగా ఉండొచ్చు, కానీ దేవుడు నిన్ను నింపబోతున్నాడు. వలలు పిగిలిన రీతిగా నీ పాలివారు చూసి రీతిగా చేయబోతున్నాడు. నీ పాలివారే ఇది ఎలా జరిగిందని చూడబోతున్నారు. వారు కూడా నీకు సహాయం చేయబోతున్నారు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. వారు అలాగా చేసి విస్తారమైన చేపలు పట్టారు. ప్రభువా నన్ను విడిచిపో అంటున్నాడు పేతురు. అప్పుడు కింద చదువునాను ఎనిమిది.
సీమోను పేతురు అది చూసి యేసు మోకాల మోకాల ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిపించు విడిపింపుము, నేను పాపాత్ముడని చెప్పెను.
ఉమ్. ఆ. ఆ. ఉమ్.
ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడును అతనితో కూడనున్న వారందరూ విస్మయమందిరి.
ఉమ్. ఉమ్. విస్మయం పొందారు.
అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులగు యాకోబును యోహానును విస్మయమందిరి.
ఉమ్. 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 చాలు నాన్న. వాళ్ళు పారి వారు కూడా విస్మయం పోతారు. దేవుడు నిన్ను అలా చేయబోతున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. అదే పేతురు, సీమోను పేతురు ఈ ద్వారా ఏ రీతిగానైతే జరిగాదో విస్మయం పొందారు వారు. క- నీవు విస్మయం పొందబోతున్నావు, నీ పాలు వారు విస్మయం పొందబోతున్నారు. అలాగే నిన్ను దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. పేతురు దోణి ఎక్కిన దేవుడు నీ దోణి ఎక్కబోతున్నాడు. అలాగే ఆయన ఏ రీతిగానైతే విస్మయం పొందారో, ఏ రీతిగానైతే పాలేరు విస్మయం పొందారో, అదే దేవుడు విస్మయం పొందే రీతిగా చేయబోతున్నాడు నిన్ను. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ రోజు నువ్వు శూన్యంగా ఉండొచ్చు, నువ్వు అంత ప్ర- కానీ నిన్ను దేవుడు హెచ్చించబోతున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. సీమోను, భయపడకు, వల వేయన్నాడు. నీ మాట ప్రకారం నేను వేస్తాను అని వల వేశాడు. అదే దేవుడు, ఆ వలను నింపిన దేవుడు నిన్ను నింపబోతున్నాడు. ఈ రోజున ఏమీ లేని స్థితిలో ఉన్నావేమో, కానీ దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు నీ దోణి ఎక్కబోతున్నాడు. దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఈ రోజున నువ్వు అనేకుల చేత నిందించబడచ్చు, అవమానాలు పొందొచ్చు, తృణీకరించబడచ్చు, కానీ పాలేరు కూడా మేము చేపలు పట్టాము, మీరు పట్టలేకపోయారని ఎగతాళి చేసి ఉండొచ్చు. కానీ ఆయన సమయం వచ్చింది, ఆయన సమయం వచ్చింది. ఆయన దోణెక్కారు, ఆయన వేయమన్నాడు, ఈయన వేశాడు. వచ్చాయి చేపలు, ఏక రాశిగా నిలబడ్డాయి. ఆ రాశిని చూసి భయపడ్డారు. అదే దేవుడు నీకు చేయబోతున్నాడు. అదే దేవుడు నీకు చేయబోతున్నాడు. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావేమో, కానీ నిన్ను హెచ్చించబోతున్నాడు. అనేకులు నిందించవచ్చు, అనేకులు అవమానపరచవచ్చు, శూన్యంగా ఉండొచ్చు నీ జీవితం, కానీ దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. ఆ సీమోను పేతురు దోణి ఎక్కిన దేవుడు నీ దోణి ఎక్కబోతున్నాడు. అదే రాశి నీ కుటుంబంలో, నీ జీవితంలో జరగబోతుంది.
హల్లెలూయా, దేవుని స్తోత్రం. జన సమూహము వాక్యము కొరకు వచ్చారు, దేవుడు మనుషుల కొరకు వచ్చాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. జన సమూహము వాక్యము కొరకు వచ్చాడు, దేవుడు ప్రజల కొరకు వచ్చాడు. హల్లెలూయా. నశించిపోతున్నావా? తృణీకరించబడుతున్నావా? నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావో దేవుడు చూశాడు, అందుకే వచ్చాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. అదే లూకా సువార్త పదిహేను అధ్యాయము ఇరవై తొమ్మిది
అందుకతడు తన తండ్రితో
చదువునా?
తన తండ్రితో ఇదిగో ఇన్నేళ్ల నుండి నిన్ను సేవించుచున్నానే, నీ ఆజ్ఞ నేనెన్నడూ మీరలేదు.
ఉమ్. ఉమ్.
అయినను నా స్నేహితులతో సంతోషపడినట్లు నీవు నాకు
ఉమ్. తొమ్మిది ఇరవై తొమ్మిది నాన్న
ఆ, అదే.
చదువును.
అందుకతడు
పదిహేను ఇరవై తొమ్మిది చదువు.
అదే అదే అందుకతడు తన తండ్రితో, ఇదిగో ఇన్నేళ్ల నుండి నిన్ను సేవించుచున్నానే, నీ ఆజ్ఞను నేనెన్నడూ మీరలేదు.
ఉమ్. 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 ఉమ్.
ఆయనను నా స్నేహితులతో సంతోషపడినట్లు నీవు నాకెన్నడూ ఒక మేక పిల్లనైనా ఇయ్యలేదు.
ఉమ్. ఉమ్.
అయితే నీ ఆస్తిని వేశ్యలతో తినివేసిన ఈ నీ కుమారుడవు రాగానే నేను నీ కొరకు క్రొవ్విన పశువును వధించుతానని చెప్పాను.
ఉమ్. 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 ఉమ్.
అందుకతడు, కుమారుడా, నువ్వెల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు, నావన్నీ నీవి.
ఉమ్. చాలు నాన్న. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. నావన్నీ నీవి. ఆయనకు ఒక ఉంగరము ఇచ్చాడు. నా కొడుకు తప్పిపోయి తిరిగి వచ్చాడని ఆయన కొరకు విందు చేశావే, నాకు ఎప్పుడైనా ఇచ్చావా అంటే నావన్నీ నీవే నా కుమారుడా అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆయన అన్ని నీ కాబోతున్నాయి. హల్లెలూయా. ఆయన చిన్న కుమారుని ప్రేమించాడే, ఆయన నశించిపోతున్నాడే, నశించిపోయి తిరిగి వచ్చాడే, తండ్రి ప్రేమను తెలుసుకొని వచ్చాడు. కానీ నీకు నాయన్ని నీయే అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఎప్పుడు నా ఇంట్లో నువ్వు ఉన్నావు, ఎప్పుడు నా నిందల్లో, నా బలహీనతలు, నా శోధనలు అన్ని సహించావు కాబట్టి నా కుమారుడా నాయన్ని నీయే అంటున్నాడు. హల్లెలూయా, నాయన్ని నీయే. అయ్యి ఎప్పుడు కావాలంటే అప్పుడు డ్రా చేసుకో అంటున్నాడు. హల్లెలూయా. నీకెప్పుడు కావాలంటే ఆ ఏటీఎం డ్రా చేసుకో, నేను ఇస్తా అంటున్నాడు. హల్లెలూయా. నాయన్ని నీయే, నువ్వు డ్రా చేసుకో, చేసుకోవడమే ఆలస్యం అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుడు బహుబలంగా నీతో మాట్లాడుతున్నాడు, బహుబలంగా.
ఈ మందసము వెళ్ళబోతుంది. బహుబలంగా నేనెళ్ళు, నువ్వు వెళ్ళు ప్రతి స్థలము నేను నీకు ఇయ్యబోతున్నాను అంటున్నాడు.
Praise the Lord.
రికమషేకెదే ఏ మనుష్యుడు ఎన్నడను నీ ఎదుట నిలవచలడు. రికెమేషేకెదే అందరికమ్మ నావన్నీ నీయే నా కుమారుడా, నువ్వెప్పుడు డ్రా చేసుకుంటావో అప్పుడు డ్రా చేసుకో అంటున్నాడు పెద్ద కుమారుడు.
Praise the Lord.
ఎంత ప్రేమమయుడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నావన్నీ నీవే అని ఏ తల్లిదండ్రి కానీ చెప్పరు. నావన్నీ నీవే అని దేవాది దేవుడు ఆయనే మన తండ్రి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆయన్ని నీ అయినప్పుడు భయం ఎందుకు, దిగులు ఎందుకు? ఈ శూన్యము చూసి భయపడకు. ఆ పరమందున్న ఆ వాగ్దానము చూడు, ఆ ఆశీర్వాదాన్ని చూడమంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. అదే లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము రెండవ వచనం చూస్తున్నట్టయితే
దాని గుండా పోచుండెను. ఇదిగో
పంతొమ్మిది రెండు నానా.
ఇదిగో సుంకపు గుత్తదారుడను ధనవంతుడనైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడని అయినందున జనులు గుంపుగూడి ఉండుట వలన ఉండుట వలన చూడలేకపోయెను.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడు యేసు ఆ త్రోవన రానై ఉండెను కనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయన చూచుటకు ఒక మేడ చెట్టు మేడి చెట్టు ఎక్కెను.
ఉమ్. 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 ఉమ్.
యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు కనులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను.
ఉమ్. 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 చాలు నాన్న. మేడి చెట్టు ఎక్కాడు పొట్టి జక్కయ్య. ఆయన ఎవరు? వడ్డీ వ్యాపారం చేసేవాడు. ఆయన పొట్టివాడు. మేడి చెట్టు ఎంత ఉంటుంది? చిన్నది. అది ఎక్కేంత పొట్టిగా ఉన్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. యేసయ్య ఆ దారి గుండా వస్తున్నాడని చూడాలని బుద్ధి పుట్టింది. ఏమనిపిస్తుంది? చూడాలని బుద్ధి పుట్టింది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆయన పేరు దేవుడికి తెలుసు. జక్కయ్య దిగిరా, నేడు నీ ఇంట్లో ఉండవలసి వచ్చింది అంటున్నాడు. హల్లెలూయా. దేవుడు నీ ఇంటికి వస్తున్నాడంటే అది ఎన్నడో చేసిన భాగ్యము. హల్లెలూయా. దేవుడు నీ గ్రామానికి వస్తున్నాడంటే అది నీవు చేసుకున్న భాగ్యము. అందుకే దేవుడు నీ ఇంటికి వస్తున్నాడు. నావన్నీ నీవే అంటున్నాడు. కాబట్టి రియమశకొదలరు. నేను నీ ఇంటికి వస్తున్నారే, నీ దోణి ఎక్కుతున్నారే, నీ నాయని నీ అంటున్నాను. ఇంకా ఇంతకంటే భాగ్యము నీకు ఏమి కావాలంటున్నాడు. రిక్కమా షెదెలెరే. అందరికమా జక్కయ్య రా, నేను నీ ఇంట్లో ఉండాలనుకుంటున్నాను అన్నాడు. నీవు మనుషుల చేత గుర్తింపు లేదేమో, బంధువుల మధ్య నీకు గుర్తింపు లేదేమో, జక్కయ్య నేను నిన్ను చూశాను, ఈ ఇంటికి నేను వస్తున్నా, ఈ రోజు నుంచి నేను నీ ఇంట్లో ఉండబోతున్నాను అంటున్నాడు. అదే దేవుడు నాయని నీ అంటున్నాడు.
Praise the Lord.
నాయని నీయే అంటున్నాడు. పేతురు దోణిలోకి ఎక్కిన దేవుడు, పొట్టి జక్కయ్యను చూసిన దేవుడు నావన్నీ నీవే అంటున్నాడు. నీవు ఈరోజు ఏమీ లేని స్థితిలో ఉన్నావేమో, అందరి చేత తృణీకరించబడుతున్నావేమో, కానీ దే- నీ దేవుడు నీ దేవుడు అదే జీవం గల దేవుడు నీ దోణిని నింపబోతున్నాడు. నావన్నీ నీవే అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే పొట్టి జక్కయ్యతో మాట్లాడుతున్నాడు. జక్కయ్య దిగిరా, నేడు నేను నీ ఇంట్లో ఉండబోతున్నాను అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా, దేవుని స్తోత్రం. మొదటగా రాత్రంతా ప్రయాసపడ్డ పేతురు దోణిను ఎక్కాడు. వారి ప్రజల మధ్యలో, వారి బంధువుల మధ్యలో వారిని ఆశీర్వదించాడు. అలాగే నావన్నీ నీవే అంటున్నాడు. పొట్టి జక్కయ్య భయపడకు, నేను నీ ఇంట్లో ఉండబోతున్నాను అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఈ మాటలు దేవుడు మీ వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.